సాయి తేజారెడ్డి జ్ఞాపకాలతో ఎస్ నాని న్యూస్కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు, thirty eight rupees. Pencil beans ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వైట్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు, థర్టీ ఎయిట్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలె వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. ఉజాలా వంకాయలు పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. బెండకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు, twenty one piece bag two hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట నలభై రూపాయలు, eighteen K G bag one forty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ఇరవై రూపాయలు, thirty five K G bag one twenty rupees. నాటి కొత్తిమీర కట్ట పద్దెనిమిది రూపాయలు, ఎయిటీన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఏడు రూపాయలు, సెవెన్ రూపీస్. పుదీనా కట్ట ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు, twenty rupees. Sweet corn A grade K G పదమూడు రూపాయలు, థర్టీన్ రూపీస్.